హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈరోజు మనం గూగూడులో అవుతున్నాం. గూగూడులో పెద్ద సరిగెత్తి పొద్దు ఈరోజు లాస్ట్. ఈరోజు సాయంత్రం మూడు గంటలకు మళ్ళీ అగ్నిగుండ ప్రవేశం అనేది ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడే కానీ ఉండదు ఇలాంటి దేవస్థానము, అనంతపురం జిల్లాలో మాత్రమే ఉంటుంది. ఒక సైడ్ ఆంజనేయ స్వామి, ఒక సైడ్ వచ్చి Muharram gugudu కుల్లాయి స్వామి చూడొచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉండే ఆచారాలు ఇంకా ఎక్కడా పాటించరు, ఈడ మాత్రమే పాటిస్తారు. ఎందుకంటే గుండంలో మాత్రమే, ఈడ మాత్రమే గుండంలో ఈ కొబ్బరి చిప్పలు అనేది వేస్తారు. చాలా మంది ఎండిపోయిండి కొబ్బరి చిప్పలు వేస్తారు, కొంతమంది ఇక్కడే టెంకాయ కొట్టి లోపలికి అట్లా టెంకాయలు విసిరేస్తుంటారు. అలాగే చక్కెర కూడా చక్కెర కూడా వేస్తుంటారు. ఆ ఆచారం అనేది ఈ gugudu కుల్లాయి స్వామి దగ్గర మాత్రమే ఉంది, ఇంకెక్కడే కానీ లేదు ఆచారము. మీరు కూడా చాలా చోట్ల చూసింటారు. ఈ ఆచారం అనేది ఈడ మాత్రమే ఉంటుంది. చరిత్ర చూసుకుంటే చాలా ఉంది gugudu సుల్లాయి కుల్లాయి స్వామి చరిత్ర అనేది. కాబట్టి ఈ ఆచారాలు అనేది, చరిత్ర ఆచారాలు అనేది అట్లే కొనసాగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా ఇక్కడ టెంకాయలు, చక్కెర, అలాగే ఒట్టి కొబ్బరి ఇవి మాత్రమే ఈ గుండంలో ఎక్కువ కనిపిస్తుంటాయి మనకి. అలాగే భక్తులు వచ్చిన ప్రతి ఒక్కరు అలాగే చక్కెర కానీ, అలాగే అక్కడ వేసిన టెంకాయలు కానీ అవి మళ్ళీ కొద్దిగా కాలిన తర్వాత ఇంటికి తీసుకుపోయి ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే మంచిదని అందరూ నమ్ముతారు భక్తులు ఇక్కడ. కాబట్టి ఇది నిజమా కాదా అనేది మీరు కూడా కింద కామెంట్ చేయండి. నేనైతే నమ్ముతాను. నేను కూడా ఎందుకంటే తీసుకొని పోయినాను కాబట్టి తీసుకొని పోయి ఇంట్లో బీరువాలో కొబ్బరి అనేది పెట్టుకున్నాను. నేను మూడు చిప్పలు తీసుకొని పోయినాను. ఈసారి కూడా తీసుకొని పోదామని వచ్చినా నేను మీకందరికీ తెలియజెప్తామని చెప్పి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ వచ్చినాయి gugudu గురించి, చూడండి మీరు కూడా. చిన్న సరిగెత్తుకి ఎక్కువ జనాలు వచ్చింది, ఈ పెద్ద సరిగెత్తుకి జనాలు తక్కువ ఉన్నారు. అంటే జనాలు ఎక్కువ అవుతారని చెప్పి చాలా మంది రావలేదు అనుకుంటా నాకు తెలిసి. చూడొచ్చు ఎంతమంది ఇక్కడ టెంకాయలు అనేది ఇస్తున్నారు చూడండి. చూడండి ప్రతి ఒక్క భక్తుడు వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు టెంకాయలు మాత్రం కొట్టేసి గుండంలోకి వస్తున్నారు. అలాగే సంచులు సంచులు చక్కెర కూడా ఇసిరేస్తున్నారు లోపలికి. చూడండి ఆడి ఆడు చూడండి ఓ భక్తుడు సంచి సంచి వేసినాడు, మీకు కనిపిస్తుంది అనుకుంటా తెల్లగాడ. ఈ ఆచారం అనేది అప్పటి నుండి వస్తుంది. అట్లే ఇక్కడ భక్తులు కూడా నమ్ముతారు, గుండంలో టెంకాయలు వేస్తే మన ఇంట్లో బాగుంటుంది, పిల్లా పాపలతో కలకాలం చల్లగా ఉంటారని అందరూ నమ్ముతారు. నేను కూడా అయితే లోపల వేయలేదు చక్కెర, వచ్చినప్పుడల్లా నేను గుండంలోకే వేస్తాను చక్కెర. ఎందుకంటే ఈ గుండంలో వచ్చినప్పుడు gugudu కుల్లాయి స్వామి అనేది నడుస్తాడు కాబట్టి గుండంలో అగ్నిగుండం ప్రవేశం చేసినప్పుడు gugudu కుల్లాయ స్వామి నడుస్తాడు కాబట్టి నా చక్కెర తొక్కుతాడు gugudu కుల్లాయ స్వామి అని నాకు నమ్మకం అనమాట. ప్రతి ఒక్కరు అదే నమ్ముతారు. అందుకే ఇక్కడ చక్కెర కొబ్బరి అన్నీ ఇక్కడ వేస్తారు, గుండంలో వేస్తారు. అలాగే ఈరోజు దాదాపు దగ్గర దగ్గర ఒక నాలుగు వేలు మూడు వేలు ఏటలకు పైనే ఇక్కడ gugudu కుల్లాయ స్వామికి వీళ్ళంతా ఏటలు అయితే కోస్తున్నారు, చూడొచ్చు. ఏటలు అయితే చూపిను, ఎందుకంటే యూట్యూబ్ విరుద్ధం కాబట్టి చూపి తలుచుకోలేదు నేను. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మన ఛానల్లో టెంపుల్ వీడియోస్ ఈ మధ్యకాలంలో ఎక్కువ వస్తున్నాయి, చూడండి. చూడండి అక్కడ భక్తుడు వేస్తున్నాడు చూడండి, చక్కెర ఎంత వేస్తున్నాడు చూడండి. ఆడ చూడండి సంచులు సంచులు వేస్తున్నాడు చూడండి ఆడ. అలాగే ప్రతి ఒక్క భక్తుడు ఇలాంటి వీడియోస్ లైక్ చేసి చాలా మందికి రికమెండ్ చేస్తుంది. చూడండి కేజీలు కేజీలు కొబ్బరి అయితే ఇసురుతూనే ఉన్నారు లోపలికి. ప్రతి ఒక్కరు కొబ్బరి తెచ్చేయడమా, చక్కెర తేవడమా, పొట్టి కొబ్బరి ఇసిరేస్తున్నారు. అక్కడ చూడండి లోపల పడిండే కొబ్బరి చిప్పల్ని బయటకు తీసుకుంటున్నారు. ఆ కొబ్బరి చిప్పలు అనేది ఇంటికి తీసుకుపోయి బీరువాలో పెట్టుకుంటే మంచి జరుగుతుందని అందరూ భావిస్తారు కాబట్టి తీసుకొని పోతుంటారు అందరూ. ఇప్పుడిప్పుడు కొంత రద్దీ అయితే పెరుగుతుంది.
భక్తాదులకు పోలీసు వారి విజ్ఞప్తి.
చాలా మంది మంచి మంచి వీడియోస్ మాత్రమే చూడడం లేదు, ఏదో పనికిరాని వీడియోలు మాత్రం గంటల గంటల వాచ్ టైం వస్తుంది.
వీధి దొంగలు ఉన్నారు, జాగ్రత్తగా ఉండవలెను. మీ విలువైన వస్తువులకు మీరే మీరే బాధ్యులు.
మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు చూడండి.
మీ విలువైన వస్తువులు, బంగారు ఆభరణములు, హలో, డబ్బులు, పర్సులు జాగ్రత్తగా చూసుకోవలెను.
హలో, ఆంజనేయ స్వామి దేవాలయంలో క్యూ లైన్ కదలాలి. క్యూ లైన్ ఎక్కువగా ఉంది. ఆంజనేయ స్వామి గుడిలో క్యూ లైన్ కదలాలి. పుల్లాస్వామి దేవాలయం ముందు కూడా చిక్కల చెరువు త్వరగా చదివించి ముందు కదలాలి క్యూ లైన్.
ఎక్కువ మంది ఆంజనేయ స్వామి దర్శనం ఎక్కువ చేసుకుంటున్నారు. gugudu పుల్లయ్య స్వామి లోపలికైతే పోనీయడం లేదు.
భక్తులకు మనవి, దొంగలుంటారు జాగ్రత్త. మీ సెల్ ఫోన్లు, చిన్న పిల్లలు, విలువైన ఆభరణములు జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలను, వస్తువులను జాగ్రత్తగా గమనిస్తూ స్వామివారిని దర్శించుకోవాలి. ఆంజనేయ స్వామి దేవాలయంలో క్యూ లైన్ కదలాలండి. తొందరగా కదలండి. కార్తీక స్వామి వారు శంకర్ తొందరగా కొట్టండి.
భక్తాదులకు పోలీసు వారి విన్నపం. జేబు దొంగలున్నారు, జాగ్రత్తగా ఉండవలెను. మీ విలువైన వస్తువులు, బంగారాభరణములు, డబ్బులు, పర్సులు జాగ్రత్తగా చూసుకోవలెను.
నిదానం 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 రావాలి. ఎవరి వెనుక ఒకరు ప్రోగ్రాం లేకుండా నిదానంగా రావాలి. స్వామి thank you స్వామి.
ఇప్పుడిప్పుడు రద్దీ పెరిగింది, చాలా మంది వస్తున్నారు.
మీ వాళ్ళు చూడాలని ఇక్కడ పంపించండి ఆ పండగ వద్దకు.
దాదాపు ఈ వీడియో రికార్డ్ చేయబట్టి పదకొండు గంటలప్పుడు రికార్డ్ చేస్తున్నాను.
ఈశ్వర స్వామి, మీరు ఎక్కడున్నా ఇక్కడ పండగ వద్దకు రావాలి. ఇక్కడ
రద్దీ అయితే ఎక్కువైంది, ఇప్పుడు జనాలు ఎక్కువైనారు.
భక్తాదులకు విజ్ఞప్తి, జేబు దొంగలున్నారు, జాగ్రత్తగా ఉండవలెను.
నిదానంగా రావాలి. నిదానం నిదానం.
మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవలెను.
ఏమ్మా ఏమండి, మీరు లైన్లో రావాలమ్మా. కాదు, క్యూ లైన్లో వచ్చేవాళ్ళు మరి అక్కడ చూస్తే ఎట్లా
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. రోజు దాదాపు మన ఛానల్లో పది వీడియోలు పైన కావచ్చు.
చూడదండి. జనాన్ని ఇంత ఇంత దూరం వచ్చారు, మళ్ళీ అలాగే వెళ్తారు.